జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏ నామం వింటే మనసు పులకరిస్తుందో, ఏ నామం స్మరిస్తే తనువు నాట్యం చేస్తుందో ఆ రామనామమే భవసాగరాన్ని దాటిస్తుంది. 500 సంవత్సరాల కల సాకారమైన శుభతరుణం, మర్యాద పురుషోత్తముడు, ధర్మనిరతుడు శ్రీరామచంద్రమూర్తి ధర్మరాజ్య స్థాపనకై ayodhya లో కొలువుతీరిన ఆనంద సంబరాలతో ఇంటింటా, వాడవాడలా, ఊరూరా రామనామ జపమే. ఇంటింటికి మంగళ తోరణాలు, కాషాయపు జెండాలు, సంక్రాంతి పండుగను తలపించేలా వాకిళ్లన్నీ rangavalluluతో నిండిపోయాయి. ఆలయాలు భక్తులతో కళకళలాడాయి. గ్రామ గ్రామాన శ్రీరామ శోభాయాత్రలు, అన్న ప్రసాద సమర్పణలు, ఎటు చూసినా పండుగ వాతావరణం. సోమవారం సంగారెడ్డి పట్టణంలో ప్రతి ఇంటి ముందు మహిళలు rangavalluluతో శ్రీ బాలరామునికి ఘనంగా స్వాగతం పలికారు.
రామ జయ జయ రామ శ్రీరామ జయ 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 రామ.
మేము ఇన్ని రోజుల నుంచి మా కల నెరవేరింది. రామ మందిరం కట్టడం చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నా, అనుకుంటున్నాం. ఇన్ని రోజుల కల నెరవేరింది. ఇంతమంది బలిదానానికి ఈరోజు ఫలితం వచ్చింది మాకు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మా ఇంటి ముందు రాముల వారి రంగోలి వేసుకున్నాము మేము. చాలా ఆనందంగా ఉంది మాకు. చాలా ఆనందిస్తున్నాము మేము.
అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామ జయ జయ రామ శ్రీరామ జయ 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 రామ జయ జయ రామ శ్రీ రామ జయ రామ జయ జయ రామ.
500 సంవత్సరాల మన కళ ఆవిష్కృతమవుతున్న ఈ వేళ, శ్రీరామ పట్టాభిషేకం జరుగుతున్న వేళ అందరూ ఆనందోత్సాహాలతో చాలా సంతోషంగా ప్రతి ఇంట్లో సంక్రాంతి అప్పుడు ఎట్లా ముగ్గులు rangavallulu వేసుకొని సంతోషాన్ని జరుపుకుంటారో అంతకంటే ఇంకెక్కువగా చాలా హ్యాపీగా ప్రతి ఒక్కరు కూడా ఇంటి ముందు rangavallulu, శ్రీరాముని రామ్లల్లా విగ్రహాన్ని కానీ, శ్రీ ayodhya రామ మందిరాన్ని కానీ వేస్తూ కొన్ని కొటేషన్లు, నాకు కొటేషన్ రాయడం అంటే ఇష్టం, చాలా కొటేషన్లు కూడా వారం నుండి రాస్తున్నా.
అంతకు మించి.
ఆ రకంగా కూడా నేను రామునిపై భక్తి ప్రవృత్తులు చాటుకుంటున్నా. ప్రతి ఒక్కరు కూడా మంగళతోరణాలు కట్టుకొని పూజలు చేస్తూ శ్రీరాముని వేడుకుంటూ భక్తి ప్రవృత్తులు చాటుకుంటున్నారు. చాలా సంతోషం. ముఖ్యంగా మహిళలు అయితే ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా ఇష్టంగా రాముడే మా ఇంటికి వచ్చేసిండు, అక్షంతలు ఆల్రెడీ మాకు వచ్చేసి ఆహ్వానం పంపించిండు రాముడు, ఇంకా ఆశీస్సులు కూడా పంపించేసిండు. అయినా ఇంకా ఈరోజు ఇంకా చేసుకొని ఇంకా ఇంకా మేమందరం ప్రగతి పథంలో రామరాజ్యంలో సుభిక్షంగా ఉండాలని ఆ శ్రీరామచంద్రుని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.